Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద మాత్రమే వెహికల్స్ ఇప్పిస్తానండి. నా సొంత వెహికల్స్ అంటే ఏముండవు. మీరు ఢిల్లీకి వచ్చిన వాళ్ళకి ఇక్కడ తిప్పి మంచి వెహికల్స్ చూపిస్తాను. లేదు రాని వాళ్ళకి కూడా మీరు అమౌంట్ పంపించినైతే నేను కంటైనర్ త్రూ కావాలంటే కంటైనర్ త్రూ, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. నా పాత వీడియో చూడండి, నేను ఏ విధంగా సర్వీస్ ఇస్తానని మీకు కూడా తెలుస్తుంది ఒకసారి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ విషయం ఏంటంటే Hyundai Creta one point four E plus variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పదహారు ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు టైర్లు కూడా షోరూమ్ చూసిన టైర్స్ ఉన్నాయి. అవి కూడా ఒక thirty to forty percent tyre position ఉన్నాయి. షోరూమ్ నుంచి టైర్ ఉన్నాయి. రెండు వేల పదహారులో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ ఏవైతే టైర్స్ వస్తున్నాయో అవే టైర్స్ ఉన్నాయండి. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉంది. ఇంజన్ ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. చూసుకోవచ్చు మీరు, ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉంది. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఫ్రంట్ లుక్ కూడా. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఒక టైర్స్ ఒకటి వాంటెడ్ ఉన్నాయండి. టైర్స్ వేయించుకోమంటే ఇంకా వెహికల్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. ఒక థర్టీ పర్సెంట్ కూడా టైర్ ఒక థర్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుంది. అవి కూడా షోరూమ్ చూసిన టైర్స్ ఉన్నాయి. టైర్ల మీద డేట్లు కూడా చూసుకోవచ్చండి. రెండు వేల పదహారు టైర్ల మీద డేట్లు కూడా చూసుకోవచ్చండి. షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి. సో వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. రైట్ సైడ్ వ్యూ చూసుకుని ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్, చాలా రేర్గా దొరుకుతాయి. అంత నీట్గా అవుతుందండి వెహికల్.
వెహికల్కి నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి, చూసుకోవచ్చు మీరు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ చూసుకుంటే ఒరిజినల్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లోపల సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే వేయడం జరిగింది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ అనేవి రావండి, కానీ కస్టమర్ ఎక్స్ట్రా స్టీరింగ్ కంట్రోల్స్ అనేవి చేయించుకోవడం జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్స్ ఒకటి, కో డ్రైవర్స్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. అది తీసేసి కస్టమర్ ఎక్స్ట్రా హ్యాండ్రెడ్ సిస్టమ్ మీద వేయడం జరిగింది. ప్లస్ ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా వేపిస్తున్నారండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతుందండి. ఏసీ చూసుకుంటే మాన్యువల్ ఏసీ ఉంది. సీట్ కవర్లు చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్లు కూడా. సీట్ కవర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నాయండి. వెహికల్ కూడా ఇంటీరియర్ పరంగానే ఎక్స్టీరియర్ పరంగానే వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. పైన సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ చూసుకోండి, ఒరిజినల్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా, బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ కూడా షోరూమ్ చూసిన టైర్స్ ఉన్నాయి. డేట్లు కూడా చూసుకోవచ్చు మీరు, రెండు వేల పదహారు డేట్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా. Hyundai Creta one point four E plus variant అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. ఒకటి రెండు సార్లు అయితే చేస్తున్నారు. స్టెప్నీ టైర్ ఎక్కువ యూజ్ అయ్యి కూడా చేయలేదు. డిక్కీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్ చూసినా కానీ ఎటువంటి డ్యామేజ్ అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా దొరుకుతాయి మంచి క్వాలిటీ వెహికల్స్. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. నాలుగు నాలుగు టైర్లు కూడా షోరూమ్ టైర్స్ అవుతున్నాయండి, చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. ఏ డోర్ సీల్ కూడా మా మారలేదండి. అన్ని డోర్ల సీల్లు కూడా కంపెనీ సీల్డ్ ఉన్నాయి, కంపెనీ వచ్చిన గ్లాసులే ఉన్నాయి, చూసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అవుతుందండి, చూసుకోవచ్చు. ప్లస్ బాన్లెట్ మీద ఇక్కడ రెండు డెంట్స్ అయితే ఉన్నాయి. ఇవి తప్పనిచ్చి వెహికల్ మొత్తం ఒరిజినల్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. ఇది రానా శివ, వెహికల్ మొత్తం చాలా నీట్గా అవుతుందండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Hyundai Creta one point four E plus variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పదహారు ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే అన్ని టైర్లు కూడా షోరూమ్ చూసిన టైర్స్ ఉన్నాయండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక థర్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. స్టెప్ని వచ్చేసి ఒకటి రెండు సార్లు అయితే చూస్తున్నారు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ వేయడం జరిగింది. రివర్స్ కెమెరా కూడా వేయించినారు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వేయించుకోవడం అయితే జరిగింది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి ఈ వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్ నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. కార్దిన శివ.